హాయ్ ఫ్రెండ్స్, నేను మీ mpr. మన రాష్ట్రంలో తిరుమల tirupati దేవస్థానం అన్నప్రసాద లడ్డూలలో జరిగిన కల్తీ గురించి ప్రతిరోజు మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. అయితే ముఖ్యంగా ఇప్పుడు కొన్ని విషయాలు బయటపడినాయి. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఏం చెప్పాలనుకున్నారో, ఏం చెప్పబోయి ఏం చెప్పారో కానీ రాష్ట్రాన్ని అసలు ప్రజల దృష్టిని మరలించేసి నానా రకాలుగా ఆయన చేయాలనుకున్నది మాత్రం సాధిస్తూ ఉన్నాడు. అయితే ముఖ్యంగా ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ మన చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన రిపోర్ట్ ఏంటి అంటే ఎన్డీడీబీ. అసలు ఈ ఎన్డీడీబీ ఏంటి, దీనికి మన ముఖ్యమంత్రి గారికి ఎక్కడో గుజరాత్లో ఉన్నటువంటి పరిశ్రమ, ఆ పరిశ్రమ చైర్మన్ మన ఆంధ్రప్రదేశ్కు రావడం ఏమిటి, ఆంధ్రప్రదేశ్కి వచ్చి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారిని కలవడం ఏమిటి, మినిస్టర్లను కలవడం ఏమిటి, టీటీడీ చైర్మన్ శ్యామలరావు గారు టీటీడీ ఈవో శ్యామలరావు గారిని కలవడం ఏమిటి అని దీని మీద మనం ఒకంత కూపీ లాగే ప్రయత్నం చేస్తే మనకు కొన్ని సంచలనమైన విషయాలు బయట తెలిసినాయి. అసలు విషయం ఏమిటంటే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పరిశ్రమను నెలకొల్పబోతున్నారు. ఈ పరిశ్రమ ఏంటి అంటే హెరిటేజ్, దానికి అనుబంధ సంస్థ ఒకటి నెరవేర్చాలి. 200 నుంచి 300 కోట్ల రూపాయలతో ఒక అనుబంధ పరిశ్రమను ఏర్పాటు చేస్తూ మన పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణ దగ్గర హైదరాబాదుకు సమీపంలో ఉన్నటువంటి షామీర్పేట దగ్గర ఈ సంస్థను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అయితే ఈ సంస్థకు ఎలా ఏంటి అనేది ఈ National Dairy Development Board chairman అయినటువంటి మనీష్ ఎన్డీడీబీ చైర్మన్ని ఆయన విజయవాడ రావడం, ముఖ్యమంత్రి గారిని కలవడం, ఆ తర్వాత మిగతా వారిని అందరిని కలవడం, అక్కడితో ఈ విషయం బీజం పడింది. అయితే అసలు విషయం ఇంకో విషయం ఏంటంటే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతి లేదు అని బాధపడుతున్న మన చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి కలల రాజధాని అయినటువంటి అమరావతిలో ఎందుకు హెరిటేజ్ పరిశ్రమను నెలకొల్పలేకపోయారు? అక్కడ పరిశ్రమ నెలకొల్పితే ఎంతో కొంతమంది పేద ప్రజలకు నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరికాయి కదా. మరి అమరావతిలో ఈ పరిశ్రమను ఏర్పరచకుండా హైదరాబాద్ సమీపంలో ఉన్నటువంటి షామీర్పేటలో ఎందుకు ఏర్పాటు చేయవలసి వచ్చిందో ఒకసారి మన ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి. ఎందుకని ఈ మాట అంటున్నామంటే 2019 నుంచి 2024 వరకు ఏ చిన్న అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ పరిశ్రమ అయినా దానికి సంబంధించిన అనుబంధ సంస్థ ఏదైనా పొరుగు రాష్ట్రాల్లో ఏర్పాటు చేసుకుంటే ఇదిగో జగన్మోహన్ రెడ్డి వల్ల ఈ పరిశ్రమ బయటికి వెళ్ళిపోతుందని ప్రచారం చేసిన ఎల్లో మీడియా కానీ రకరకాల మాటలు మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి ఈరోజు హెరిటేజ్ సంస్థను మీ కలల రాజధానిలో మీరు ఎందుకు నెలకొల్పకుండా పొరుగు రాష్ట్రంలో నెలకొల్పుతున్నారనే దాని మీద సమాధానం చెప్పాలి, ప్రజలకు కూడా సమాధానం చెప్పాలి. ఇక తిరుమల tirupati దేవస్థానం laddu గురించి వస్తే చాలా ముఖ్యమైన విషయాలు ఈరోజు జరిగినాయి. మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టు తలుపులు తట్టారు, అలాగే హైకోర్టు తలుపులు తట్టారు. బీజేపీ నేత మాజీ రాజ్యసభ సభ్యుడు అడ్వకేట్ అయినటువంటి సుబ్రహ్మణ్యం గారు కూడా సుప్రీంకోర్టు తలుపులు తట్టి ఈ విషయంలో జరిగిన నిజ నిజాలు ఖచ్చితంగా తేల్చాలి, చంద్రబాబు నాయుడు ఎప్పుడూ అబద్ధాల రాజకీయం చేశాడు, అందువలన సుప్రీంకోర్టు సిబిఐ విచారణ వేయాలి అంటూ ఆయన కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అలాగే మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా ఆయన ఇవాళ సంచలనమైన నిర్ణయం తీసుకున్నాడని చెప్పాలి. ఆయన ధైర్యానికి మాత్రం మనందరం మెచ్చుకోవాల్సిందే. ఎందుకని ఈ మాట అంటున్నానంటే, ఎప్పుడైనా టీటీడీ చైర్మన్గా పనిచేసి వెళ్ళిపోయిన వారు ప్రమాణం చేయాలంటే భయపడతారు. ఎంత నిక్కచ్చిగా పనిచేసిన వారైనా ఏదో మనకు తెలియకుండా ఏదైనా తప్పు జరిగి ఉంటుందేమో అనే భయంతోనైనా కొంతమంది చేయలేదు. కానీ భూమన కరుణాకర్ రెడ్డి మాత్రం దానిని ఒప్పుకోలేదు. నేను ఖచ్చితంగా స్వామివారి దగ్గర, ఆయన పాదాల దగ్గర నేను తప్పు చేయలేదు అంటూ ఆయన ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టి చెప్పినప్పటికీ ఎల్లో మీడియా, టీడీపీకి సంబంధించిన వారు దానిని వినకపోవడంతో ఆయన సాక్షాత్తు వెంకన్న పాదాల ఎదుటనే నేను ప్రమాణం చేస్తానని చెప్పడం, ఆయన తిరుమల కొండ మీదకి వెళ్ళి స్నానం చేసి వెళ్తుంటేనే పోలీసు వారు అప్పటికప్పుడే భయపడి మీరు రాజకీయంగా ఏ వ్యాఖ్యలు చేయొద్దని చెప్పి ఆయనకు నోటీసులు వేయడం. అయితే కరుణాకర్ రెడ్డి గారు రాజకీయ వ్యాఖ్యలు ఏం చేయలేదు, కానీ ఆయన ధైర్యంగా కొబ్బరికాయ కొట్టి హారతి పట్టుకొని నేను గనక తప్పు చేసి ఉంటే నా కుటుంబం సర్వనాశనం అయిపోవాలని హారతి పట్టుకొని చెప్పడంతో రాష్ట్రం మొత్తం నిజంగా ఇది కదా ధైర్యం అంటే అని చెప్పేసి ఆయన్ని మెచ్చుకున్నారు. మరి ఎన్నో అభండాలు వేసినటువంటి ఇప్పుడు అధికార పార్టీ వారు దీని మీద మరి ఎవరొచ్చి నిజంగా ఇక్కడ తప్పు జరిగిందని చెప్పి మరి ఎవరు ప్రమాణం చేస్తారు? tirupati లో ఉండి నేను tirupati లోనే ఉన్నాను, మీరు కూడా రండి ప్రమాణం చేద్దరు అని పిలిచిన నారా లోకేష్ గారు వస్తారా? మన ముఖ్యమంత్రి గారు వస్తారా? లేదంటే ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్న pavan కళ్యాణ్ గారు వస్తారా? లేదంటే వారి మినిస్టర్లు వస్తారా? ఎన్డీడీబీ నుంచి వచ్చిన రిపోర్టుని టీడీపీ ఆఫీసులో బయటికి చదివి వినిపిస్తూ కుక్కల మాంసం కలిపారా, ఏమైందిరా మీకు అన్న మన ఆనం వెంకటనారాయణ రెడ్డి గారు వస్తారా? సారీ, ఆనం వెంకటరమణారెడ్డి గారు అనుకుంటా ఆయన. మీకు ఆయన ట్రోలింగ్ బాగానే తెలిసే ఉంటుంది. ఆయన ఏమైందిరా అనే అంటూ ఆయన ఇది చేశాడు. మరి ఆయనైనా వచ్చి చెప్తాడా? శ్రీవారి పాదాల వద్దకు వచ్చి మీకు దమ్ము ధైర్యం ఉంటే ధైర్యంగా చెప్పాలి. ఏదో ఊరక మసిగుడ్డ కాల్చి బయట బట్ట పైన వేసిపోయినట్టు కాదు. ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు తప్పు జరగలేదు అని చెప్పి శ్రీవారి దగ్గర ప్రమాణం చేశారు కాబట్టి ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీ వారు సిబిఐ విచారణ వస్తుందా లేదనేది టైం పట్టినప్పటికీ నిజ నిజాలు ఖచ్చితంగా ఆ భగవంతుడి మీద వదిలేసి వచ్చి ఇప్పుడు ఖచ్చితంగా ప్రమాణం చేస్తే వాటికి విలువ ఉంటుంది. ప్రమాణం చేయకపోయినా ఇది నిజమే, ఇది అబద్ధమే అని తెలుస్తుంది. ఎందుకంటే అక్కడికి వచ్చి కరుణాకర్ రెడ్డి గారిని అడ్డుకున్నారు కాబట్టి అంత భయం ఎందుకు మీకు? నిజంగా తప్పు జరుగుంటే సిబిఐ ఎంక్వైరీ వేయండి. సిబిఐ ఎంక్వైరీ వేయకపోతే తప్పు జరగలేదు కాబట్టి బట్టగాల్సి పైన వేశారు మాటలు అని చెప్పేసి ఎటు తిరిగి చంద్రబాబు నాయుడు గారి కాళ్ళకే చుట్టుకునింది ఇది. ఎందుకంటే దేవుడి మీద ముఖ్యంగా ప్రపంచంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరినీ ఈ విధమైనటువంటి తప్పుడు చేశారు కాబట్టి ఇది ముమ్మాటికి ముఖ్యమంత్రి గారు తప్పే. ఈ తప్పు తెలుసుకొని భగవంతు జగన్మోహన్ రెడ్డి గారికి మన ముఖ్యమంత్రి గారికి సంబంధించిన సమస్య కాదు ఇది, భక్తులకు సంబంధించిన సమస్య కాబట్టి దీనిని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఏదో నేను ఐజీతో సంబంధించిన కమిటీ వేశానంటున్నారు కానీ అది కాదు, సిబిఐ ఎంక్వైరీ వేయాలి. దీన్ని ఏం జరిగిందో నిజ నిజాలు నిగ్గు తేల్చాలని కోరుకుందాం. తప్పకుండా ఇలాంటి విషయాలు మీ దృష్టికి తెచ్చుకొచ్చే ప్రయత్నం చేస్తాం. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.